Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back Vaishu all in one thoughts. ఈరోజు నేను కేవలం దారాలు ఎలా చుట్టుకోవాలనేది చూపిస్తానండి. ప్రతి వీడియోలో నేను దారాలు అనేది చుట్టే చూపిస్తూ ఉంటే వీడియో అనేది లెంతీగా అయిపోతుంది అనమాట. సో చూడ్డానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను జస్ట్ త్రీ టైప్ ఆఫ్ దారం ఎలా చుట్టుకోవాలి ఏంటనేది చూపిస్తాను. మనం ఈ వీడియో చూసుకున్నారంటే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది నేను ఎలా చుట్టుకుంటానో threads అనేది క్లారిటీ వస్తుంది అనమాట. సో నేను ఇప్పుడు దారాలు ఎలా చుడతాననేది చూపిస్తానండి. ముందుగా మనకు కావాల్సిన ఐటమ్స్ అంటే ఇంకా దారాలండి. ఇప్పుడు మనకి ఇవి రెండు దారాలు ఉన్నాయనుకోండి, థర్టీ లేయర్స్ లాగా చుట్టుకోవాలి. సింగిల్ దారం ఉందంటే సిక్స్టీ లేయర్స్ లాగా చుట్టుకోవాలన్నమాట. అలా నేను డబల్గా ఉంటే డబల్గా తీసుకుంటాను, సింగిల్గా అంటే తప్పదు, సింగిల్గా ఉంది అంటే తప్పక నేను యూస్ చేస్తానన్నమాట. నా దగ్గర ఇంకా ఎక్కువ sarees వస్తూ ఉంటాయి కాబట్టి నేను దారాలు అనేది నేను డబల్గానే తీసుకుంటాను అనమాట. మామూలుగా నేను thread అనేది స్లేట్కి అలా చుట్టి చూపించానండి వీడియోస్లో, కానీ నేను యాక్చువల్గా thread అనేది అలా చుట్టాను అనమాట. నాకు వేరే మెథడ్ ఉంది, ఆ మెథడ్ ఎలా ఏంటి అనేది చూపిస్తాను. ఇంకా సూదులు అనేది మనకి దారాన్ని పట్టించండి. ప్లెయిన్ కుచ్చులు వేస్తాను కదా డబల్ thread యూస్ చేసి, సో అప్పుడు మనకి నీడిల్స్ అనేది ఉపయోగపడతాయి కదా. ఈ నీడిల్స్కి ఎలా ఎక్కించుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు మనం threads ఎలా చుట్టుకోవాలి ఏంటనేది చూపిస్తాను, క్లారిటీగా చూసేసేయండి. ఇప్పుడు నేను ఈ టేప్ తీసుకున్నాను కదండి, ఈ టేప్తో నేను మెజర్మెంట్ తీసుకుంటాను అనమాట. యాక్చువల్గా నేను గోడకు అనేది ఇలా కీలలు అనేది కొట్టి పెట్టుకున్నాను. మీకు అంటే మీ ఓన్ హౌస్ అయితే కనుక అలా చేసుకోవచ్చు, మామూలుగా రెంట్ హౌస్ అయితే కనుక ఒప్పుకోరు కాబట్టి నేను పర్లేదు, నాకు రెంట్ హౌస్ అయినా నాకు మా ఓనర్స్ అనేది ఏం అనలేదన్నమాట. కీలలు కొట్టి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఒక ఈ లేయర్ thread మనం టూ లేయర్స్గా మనం మడత పెట్టి తీసుకుంటాం కాబట్టి ఫైవ్ లేదా సిక్స్ వస్తాయి అన్నమాట. చిన్న కుచ్చులు అయితే కనుక మనకి ఎనిమిది లేదా తొమ్మిది దాకా వస్తాయి. మీడియం అయితే కనుక ఖచ్చితంగా సిక్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను మామూలుగా ఎన్ని ఇంచెస్ తీసుకుంటానంటే ఇది మన హ్యాండ్కి తగ్గట్టుగా నలభై నాలుగు ఇంచులు తీసుకుంటానండి. నలభై నాలుగు ఇంచులు అంటే మనకి తిప్పుకోవడానికి హ్యాండ్కి బాగుంటుంది అనమాట. సో నేను ఆ ఇంచెస్ ప్రకారంగా ఇక్కడ కీలలు అనేది కొట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ లెంత్ ప్రకారం తీసుకోవడం వల్ల మనకి చేతులు నొప్పి అనేది ఉండదన్నమాట. మరి ఎక్కువ లెంత్ తీసుకున్నాం అంటే మనం బెండ్ అవ్వాల్సింది ఉంటుంది. సో అందుకే మనము నలభై ఐదు లేదా నలభై నాలుగు ఇంచుల లాగా తీసుకొని మీరు కీలలు అనేది కొట్టేసుకోండి. లేదు మాకు కీలలు కొట్టుకోవడానికి అవకాశం లేదండి అంటే కనుక, లేదా మీరు ప్యాడ్కైనా చుట్టుకోవచ్చు అప్పటికప్పుడు. లేకపోతే మనము కొన్ని కొన్ని మనకి డీమార్ట్లో ఐటమ్స్ దొరుకుతాయి కదా, ఇలా గమ్ పెట్టి అతికించుకునేటివి, అవైనా తెచ్చుకొని ఇక్కడ అతికించుకోవచ్చు అనమాట. అదైతే మనకి తీయడానికి ఈజీగా ఉంటుంది. కీలలు అయితే మనకి ఇలా డ్యామేజ్ అవుతుంది కదా, సో అందుకే నేను ఇలా అయితే కొట్టు పెట్టుకున్నాను. నా మెథడ్ అయితే చూపిస్తున్నానండి. నేను thread ఎలా చుట్టుకుంటాను ఏంటి, ఎన్ని లేయర్స్ చుట్టుకుంటాను అనేది చూపిస్తానండి. యాక్చువల్గా నేను రెండు దారాలు తీసుకున్నాను కదా. ఇప్పుడు నాకు సింగిల్ దారం అయితే కనుక చెప్పాను కదా ముందుగానే, సింగిల్ దారం అయితే మనకి సిక్స్టీ లేయర్స్ అనేది చుట్టుకోవాలి. లేదు మనకి డబల్ ఉందనుకోండి థర్టీ లేయర్స్ చుట్టుకోవాలి. అప్పుడు మనకి ఇవి రెండు కదా, థర్టీ థర్టీ సిక్స్టీ అవుతాయి కాబట్టి నేను టూ లేయర్స్ అనేది తీసుకుంటాను.
అలా నేను సిక్స్టీ లేయర్స్ అనేది చుట్టుకుంటాను అనమాట. ఇది మనకి మెయిన్ కుచ్చుళ్ళు, అంటే నార్మల్గా మనకి ఏ డిజైన్కైనా ఈ కుచ్చుళ్ళు అనేది యూస్ చేస్తామన్నమాట. మనకి సిక్స్టీ లేయర్స్ లేదా సెవెంటీ లేయర్స్ అలా చుట్టుకొని డబల్గా మడత పెట్టుకుంటే నేను చెప్పేసి మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా. సో అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్గా మనం ఏ కుచ్చులైనా కట్టుకునే విధంగా చూపిస్తున్నాను అనమాట. సెకండ్ మెథడ్ మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ మెథడ్ ఏంటనేది చూపిస్తాను, ఎలా చుట్టుకోవాలి ఏంటనేది. ఇప్పుడు నేను ఒక బాక్స్ తీసుకున్నానండి, నాకు కన్వీనియంట్గా ఉండడం కోసం, దారం కూడా చిక్కు పడకుండా ఉండడం కోసం. మీరు కూడా అలా ఒక బాక్స్ లాగా పెట్టేసుకుంటే మీకు మీకు దారం అనేది చిక్కు పడకుండా ఉంటుందన్నమాట. నేను ఈ విధంగా దారాలు వేసేస్తాను. వేసిన తర్వాత ఇలా సీలకి నేను ఇలా చుట్టు పెట్టుకుంటాను అనమాట, కదలకుండా. సో అందుకే నేను ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై. ఇక్కడికి మనకి థర్టీ లేయర్స్ అయ్యాయి, అంటే డబల్గా థర్టీ లేయర్స్ అనేది నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని ఈ దారాన్ని తీసేసుకుంటాను ఈ విధంగా. ఇది అనేది నేను నార్మల్గా ఇలా ఉంటుంది కదా, దీన్ని డబల్గా ఇప్పుడు నేను తీసాను కదా దీన్ని దీన్ని ఇప్పుడు నేను డబల్గా మడత పెడతా. ఇప్పుడు నాకు దీంట్లోన కుచ్చును పట్టించి మనకి కుచ్చులు అనేది వస్తాయి. ఆరు వస్తాయి, అలాగే ఏడు వస్తాయి, అలాగే ఎనిమిది తొమ్మిది దాకా వస్తాయి. అంటే కుచ్చు లెంత్ను పట్టించి ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి ఇది ఒక మెథడ్ అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, ముడి అనేది ఇక్కడ వేసేసుకుంటాను అనమాట. ఈ నార్మల్ దారంతోన మనం పూలు కట్టుకున్నట్టు జస్ట్ ఇలా కట్టేసుకొని, ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే కొత్త వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, సో ఎలా చుట్టుకోలేక ఎంత లెంత్లో చుట్టుకోవాలని చెప్పేసి. అది కూడా ఇంకొకటి ఏంటంటే కొంతమంది తెలియదు కదా ఎలా ఏంటనేది, వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇలా ముడి అనేది వేసేసుకుంటున్నాను. ఇలా ముడి వేసేసుకొని మనం పక్కకు పెట్టేసుకుంటే ఇవి మామూలుగా ఏ కుచ్చులు పూస పూసలు అల్లుకున్నప్పుడు లేదా క్రోసిట్ అల్లుకున్నప్పుడు ఆ విధంగా మనకి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలా మటుకు ఇక్కడ గమ్ పెట్టేస్తుంటారండి. నేను ఆ గమ్ అనేది పెట్టను, ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి కుచ్చు అనేది మనకి కట్ చేసుకునేటప్పుడు కొంచెం లైట్గా తక్కువ పడినా కుచ్చు అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. అలా అప్ అండ్ డౌన్ అయినప్పుడు కుచ్చు అనేది మంచిగా కనిపించదు కదా. ఈ నార్మల్ thread కట్ చేశానంటే ఈ నార్మల్ thread లోనే ఇది ఇంత మనకి మిగిలింది కదా, అది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. చాలా మటుకు కొంతమంది గమ్ పెట్టి అతికిస్తుంటారు, నేనైతే అలా చేయను అనమాట. అప్ అండ్ డౌన్ ఉంటే మళ్ళీ thread చుట్టుకోవాలి, మళ్ళీ కట్టుకోవాలి, అవసరమా? అందుకే నేను ఈ విధంగా పెట్టుకుంటాను. మీరు కూడా అలా ఎప్పుడు గమ్ అనేది అతికించుకోకండి, ఎందుకంటే మనకి ఇది ఇంత లేరే యూజ్ అవుతుంది అనమాట. సో ఇది ఒక మెథడ్ అనమాట. ఈ విధంగా ఒక దారము, ఇది ఒక మెథడ్. రెండో మెథడ్ శారీ కుచ్చులు ఎలా చుట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇది కూడా మనం సిక్స్టీ లేయర్స్ అనేది చుట్టుకోవాలి. సిక్స్టీ లేయర్స్ అయినా మళ్ళీ సెవెంటీ చుట్టుకోకూడదా అనే క్వశ్చన్స్ వద్దండి. మీకు మీ కుచ్చు మందాన్ని బట్టించి చుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి టూ తీసుకున్నాను కదా threads. సో నేను ఇవి సిక్స్టీ లేయర్స్ అనేది చుడతాను. అంటే సిక్స్టీ లేయర్స్ అంటే దీంట్లో సగభాగం అంటే థర్టీ లేయర్స్. ఇప్పుడు దీనికి సేమ్ అంతే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు కట్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఈ థర్టీ లేయర్స్ చుట్టుకున్నాను కదా, దీన్ని మనం ఇక్కడికి తీసేసుకుందాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి దీన్ని నీడిల్లోకి ఎక్కించుకునేది ఉంటుంది అనమాట. ఇలా పెద్దగా ఉండాలండి రంధ్రం. ఇలా పెద్దగా ఉంటే మనకి సిక్స్టీ లేయర్స్ సెవెంటీ లేయర్స్ మనకి దీంట్లో జాయింట్ చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది అనమాట. సో నేను ఏం చేస్తానంటే ఇలాంటి నీడిల్స్ అనేది అంటే మనకి లేడీస్ కార్నర్లోనో దబ్బనాలు అని చెప్పేసి మనకంటే ఇస్తారండి. కొంతమంది ఇది కూడా నీడిల్ నెంబర్ ఎంత అని అడిగారు. సో నేను దబ్బనం అని చెప్పేసి ఇలా తెచ్చుకుంటాను అనమాట చూసుకొని. నేను కేవలం ఈ రంధ్రమే చూస్తానండి, ఇది లా ఉందా సన్నగా ఉందా అనేది కాకుండా ఈ రంధ్రంలో నాకు ఎంత కుచ్చులు పడతాయి ఏంటనేది చూసుకొని తెచ్చుకుంటాను అనమాట. సో నేను ఈ దీంట్లోకి జాయింట్ చేసుకుంటాను. కత్తెరతో ఇలా పీసెస్ నార్మల్గా కట్ చేసుకుంటాను అనమాట. ఎక్స్ట్రా పీసెస్ ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకొని దీంట్లోకి జాయింట్ చేసుకుంటా. ఈజీగా ఎక్కిపోతాయండి, చాలా ఈజీగా ఎక్కుతాయి మనకి. మొత్తం లేయర్స్ చూడండి ఒకటేసారికి అనేది ఎక్కిపోతాయి అనమాట. కొంచెం చూసుకొని మనము దీంట్లోకి జాయింట్ చేసుకున్నామంటే సమానంగా ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా సమానంగా లేకపోతే మనం ఇలా సాఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక రెండో మెథడ్ అండి. ఇది కూడా డబల్గా మడత పెట్టుకున్నాను. ఇదిగో ఈ విధంగా మనకి నీడిల్ అంటే ఇది ప్లెయిన్ కుచ్చులకి యూస్ అవుతుంది అనమాట ఈ మెథడ్ అనేది మనకి ఈ విధంగా. ఇప్పుడు మనం థర్డ్ మెథడ్ అనేది చూసేద్దాం. ఇప్పుడు థర్డ్ మెథడ్ అనమాట. ఇది కూడా మనకి అంటే ప్లెయిన్ కుచ్చుల్లో మోడల్స్ అనమాట. ఇప్పుడు నేను ప్లెయిన్ కుచ్చులలోన ఇప్పుడు థర్డ్ మెథడ్ అంటే డబల్ thread saree కుచ్చులను ఒక వీడియో తీశాను కదా, డబల్ మెథడ్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి థర్టీ లేయర్స్ మాత్రమే వస్తాయి. అంటే ఇవి రెండింటిని మనం ఫిఫ్టీన్ లేయర్స్ మాత్రమే చుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని డబల్గా మడత పెడితే థర్టీ లేయర్స్ అవుతాయి. ఇప్పుడు మనకి పింక్ కూడా థర్టీ లేయర్స్ చుట్టుకుంటాం. డబుల్గా మడత పెడితే థర్టీ లేయర్స్, ఇది డబల్గా మడత పెడితే థర్టీ లేయర్స్, మొత్తం సిక్స్టీ లేయర్స్ అయిపోతాయి కదా మనకి. ఇప్పుడు మనం దీన్ని ఫిఫ్టీన్ లేయర్స్గా చుట్టుకుందాం డబుల్ thread అయితే. సింగిల్ thread అయితే కనుక మనకి థర్టీ లేయర్స్ అనేది చుట్టుకోవాలి. నేను డబల్గా తీసుకున్నాను కాబట్టి ఫిఫ్టీన్ లేయర్స్ చుట్టుకుంటాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పద్నాలుగు పదహైదు పదహైదు అయినా ఇక్కడ కట్ చేస్తున్నా. ఇప్పుడు మనకి ఇలా ఇప్పుడు మనం నీడిల్కి అనేది ఎక్కించుకోవాలి. దబ్బరమే యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవి తక్కువ లేయర్స్ ఉంటాయి కదా. సో నేనేం చేస్తానంటే మామూలుగా నేను ఇలా అలవాటు అయిపోయింది, ఈ నీడిల్ యూజ్ చేస్తున్నాను కాబట్టి దీనికి ఎక్కించుకుంటాను. దీనికంటే కొంచెం సన్న నీడిలు ఉంటాయి కనుక మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా ఇదే యూజ్ చేస్తున్నాను, మీరు కూడా అదే యూజ్ చేసుకోండి తెచ్చుకొని, ఓకేనా. దీంట్లోకి జాయింట్ చేసుకుంటున్నా.
ఈ విధంగా అనమాట. ఇవి థర్టీ లేయర్స్ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేను మొత్తం దారాలు చుట్టేది చూపిస్తానండి, చూసేసేయండి ఎలా చుట్టుకున్నాను ఏంటనేది. ఇప్పుడు నేను దారాలు చుట్టుకున్న విధంగా మీరు చుట్టేసుకుంటే మీకు అన్ని విధాలుగా యూజ్ అవుతుంది అనమాట. ఒక్కొక్క మెథడ్కి ఒక దారం లాగా అనమాట. ఇవి రెండు డబల్ thread గా వస్తాయి అనమాట, డబల్ కుచ్చుల్లాగా. ఇది ఒకటైతే కనుక మనం ప్లెయిన్ కుచ్చుళ్ళు ఆపోజిట్ అంటే ఒకటి పింక్ ఒకటి రెడ్ ఆ టైప్లో ఇది చుట్టుకుంటాం అనమాట. ఇది నార్మల్గా పూసలు ఎక్కించుకున్నప్పుడు యూజ్ అవుతుంది అనమాట. ఇది కూడా మనకి రింగ్ మోడల్ ఎక్కించుకున్నప్పుడు యూజ్ అవుతుంది, సూదితో మనం స్టిచ్ చేసుకోవాలి కాబట్టి. ఈ విధంగా ఉంటుందండి థ్రెడ్డింగ్ చుట్టుకునే విధానం అనమాట. ఎందుకంటే ఈ వీడియో నేను స్పెసిఫిక్గా చేయడానికి రీజన్ ఏంటంటే ప్రతి వీడియోలో నేను పెద్ద పెద్ద వీడియో తీసానంటే మీకు చూడడానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నేను ఈ విధంగా తీసాను అనమాట. జస్ట్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాను అనమాట. ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. Thanks for watching.